పద్నాలుగేళ్లు అధికారంలో ఉన్న చంద్రబాబు ఎస్సీ, ఎస్టీ, బీసీ, మైనార్టీలను కేవలం ఓటు బ్యాంకుగా వాడుకుని వదిలేయగా జగనన్న ముఖ్యమంత్రి అయ్యాక అన్ని విధాలా బడుగు బలహీన వర్గాలకు పెద్దపీట వేసి రాజ్యాధికారం కల్పించారని తూర్పు సమన్వయకర్త నూరి ఫాతిమా వెల్లడించారు. రాష్ట్ర ప్రభుత్వం ప్రతిష్టాత్మకంగా చేపట్టిన మా నమ్మకం నువ్వే జగన్ కార్యక్రమం తూర్పు నియోజకవర్గంలోని పదిహేనవ వార్డు శాంతినగర్లో నిర్వహించారు. ఈ కార్యక్రమంలో ముఖ్య అతిథిగా పాల్గొన్న ఆమె ఈ సందర్భంగా మాట్లాడారు. ప్రజలు మళ్లీ జగనే కావాలి కోరుతున్నారని పేర్కొన్నారు. జగన్ను ముఖ్యమంత్రిగా చెయ్యాలా వద్దా అని ఆమె అడగ్గా కార్యక్రమంలో పాల్గొన్న స్థానిక ప్రజల నుంచి పెద్ద ఎత్తున హర్షం వ్యక్తమైంది.